ఎడారిలో ఇసుకను అమ్మగలమా? కాశ్మీర్లో ఐస్ క్రీం పార్లర్ పెట్టుకున్నవాడు దివాళా తీయకుండా ఉండగలడా? ఆకాశం విరిగి భూమి మీద పడుతుందా? వీటినే అసాధ్యాలు అంటారు. అలాగని అసాధ్యాలు సుసాధ్యాలు కాలేవా? ప్రయత్నిస్తే ఏదో ఒకరోజు జరిగే అవకాశం ఉంటుంది. కొందరు నాయకులు కానీ కొన్ని పార్టీలు కానీ ఏదైనా ప్రాంతాన్ని అప్రతిహతంగా పరిపాలిస్తున్నప్పుడు ఇక ఆ ప్రాంతం ఎవ్వరికైనా దక్కడం అసంభవమనే అనిపిస్తుంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని సిపిఎం నేత జ్యోతిబసు ఏకంగా 25 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పరిపాలించారు. కానీ కాలమే అన్నింటికీ సమాధానం. నిన్న మహారాజుగా వెలిగిపోయిన వారు నేడు బికారిగా మారిపోవచ్చు. నేడు బికారిగా ఉన్నవారు రేపు మహారాజుగా వెలిగిపోవచ్చు. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ తరపున madhavi latha పోటీ చేస్తున్నారనగానే కొందరు ఆశ్చర్యపోయారు. మరికొందరు ఇది సాధ్యం కాదని కొట్టిపారేశారు. ఇంకొందరైతే అసలు బీజేపీ మాధవీలతకు సీటు ఇవ్వడానికి వెనుక ఉన్న కారణాల్ని విశ్లేషించారు. ఏదేమైనా తొలినాళ్లలో కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అయిన హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని 1984వ సంవత్సరంలో ఎంఐఎం కైవసం చేసుకుంది. అది మొదలు 2004వ సంవత్సరం వరకు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ 6 సార్లు వరుసగా గెలిచారు. ఆ తర్వాత నుండి 2004, 2009, 2014, 2019 ఎన్నికల్లో సలావుద్దీన్ ఓవైసీ తనయుడైన అసదుద్దీన్ ఓవైసీ గెలిచారు. మరి అలాంటప్పుడు భారతీయ జనతా పార్టీ ఇంతటి సాహసం ఎందుకు చేస్తోంది అంటే దీనికే సమాధానం ఉంది. ఇన్నేళ్లుగా ఎంఐఎం కంచుకోటగా కొనసాగుతున్న హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గ పోటీలో 2-3 సార్లు బీజేపీ అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. పైగా కేంద్రంలో అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ కావడం వల్ల పట్టుదల మరింత పెరిగిందనే చెప్పాలి. అయితే ప్రత్యర్థి ఎంత బలమైన వాడైతే మనం అంత జాగ్రత్తగా సమాయత్తం అవ్వాలి. అందుకే బీజేపీ బాగా లోతుగా ఆలోచించి రంగంలోకి మాధవీలతను దింపింది. ఇంతకీ ఎవరీ మాధవీలత? పాతబస్తీ ఆమెకు కొత్తేమీ కాదు. హైదరాబాద్లోని సంతోష్ నగర్లో జన్మించిన తూములూరి మాధవీలత కుటుంబం కాశ్యపస గోత్రానికి చెందిన కోనసీమ వైదిక వెలనాటీయ బ్రాహ్మణులు. madhavi latha 25 ఏళ్లు సంతోష్ నగర్లోనే ఉన్నారు. కోఠీలోని మహిళా కళాశాలలో, ఆ తర్వాత నిజాం కళాశాలలో చదువుకున్నారు. నవజీవ నమ్రత కపాడియాలో ఇంటర్మీడియట్ చేశారు. రాజనీతి శాస్త్రంలో ఎంఏ చేసిన మాధవీలతకు భరతనాట్యం, వీణ, గానం మొదలైన కళల్లో సైతం విశేషమైన ప్రావీణ్యం ఉంది. చదువుకుంటున్న రోజుల్లో నుండే చక్కని వాగ్దాటి ఆమె సొంతం. కంప్యూటర్ కోర్సులు చేసిన madhavi latha సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ పేరిట ఒక సంస్థను సైతం నడిపారు. విరించి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అధినేత అయిన విశ్వనాథ్ కొంపెల్లను 2001లో పెళ్లి చేసుకున్నారు ఆమె. సినిమాల్లో చిత్రీకరించినట్టుగానే తన పెళ్లి చూపులు జరిగాయని, తన అత్తగారు ఆడపడుచు తనను చూసేందుకు వచ్చారని ఇప్పటికీ ఎగ్జైటింగ్గా చెప్తారు madhavi latha. నిజానికి ఆమెకు 20 ఏళ్ల వయసు ఉండగా ఓ మధ్యవర్తి తీసుకొచ్చిన పెళ్లి కొడుకు 37 ఏళ్ల వయసులో ఉన్నారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అంత చిన్నమ్మాయికి తనకు 32 ఏళ్ల వయసులో ఉన్నానని చెప్పి పెళ్లి సంబంధానికి తీసుకొచ్చిన వారిని కోప్పడి మాధవీలతకు క్షమాపణలు చెప్పి వెళ్ళిపోయాడు ఆ పెళ్లి కొడుకు. ఆ తర్వాత కొంపెల్ల విశ్వనాథ్ పెళ్లి కూతురు కోసం పేపర్లో ఇచ్చిన యాడ్ని చూసిన madhavi latha తండ్రి కూతురికి ఆ యాడ్ని చూపించారు. నిజానికి మాధవీలతది మధ్యతరగతి కుటుంబం, విశ్వనాథ్ ధనవంతుడు. యాడ్ చూసిన madhavi latha ఆయనను కలిసేందుకు నేరుగా వారింటికే వెళ్ళగా ఇల్లు, ఆఫీసు చూపించి జాగ్రత్తగా ఇంటికి పంపించారు విశ్వనాథ్. ఆ తర్వాత సంప్రదాయబద్ధంగా పెళ్లి చూపులు జరిగి ఇరువైపులా పెద్దలు సంతోషంగా అంగీకరించాకే madhavi latha విశ్వనాథ్ల మూడు ముళ్ల ముచ్చట జరిగింది. అలా పెళ్ళయ్యాక ఈస్ట్ మారేడుపల్లికి వెళ్ళిపోయారు. 2015 వరకు అక్కడే ఉండి ఆ తర్వాత జూబ్లీ హిల్స్కి మారారు. దంపతులు ఇద్దరూ కలిసి విరించి ఆసుపత్రులు, వివో బయోటెక్, అమెరికాలో క్యూ ఫండ్ అనే ఫిన్కార్ప్ సంస్థ, ఇలా వివిధ రంగాల్లో పలు సంస్థల్ని నిర్వహిస్తున్నారు. madhavi latha విశ్వనాథ్ దంపతులకు ముగ్గురు సంతానం. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే తమ ముగ్గురు పిల్లల్ని ఎప్పుడూ స్కూల్కి పంపలేదు. అందుకు కారణం ఏంటంటే madhavi latha విశ్వనాథ్ దంపతులకు చెందిన విరించి ఆసుపత్రి అప్పుడు నిర్మాణంలో ఉంది. అందుకే పిల్లల్ని ఇంట్లోనే ఉంచి చదువు చెప్పించారు. దీనికి తోడు చెన్నై ఐఐటిలో చదువుకున్న విశ్వనాథ్ కొంపెల్ల ఎంతోమంది ఐఐటి స్టూడెంట్స్ని ఉన్నతంగా తీర్చిదిద్దిన చరిత్ర గలవారు. ఇక madhavi latha సుదీర్ఘకాలం పాటు ఉపాధ్యాయురాలుగా విధుల్ని నిర్వర్తించారు. దీంతో పెద్ద కూతురు లోపాముద్రను ఇంట్లోనే చదివించినప్పటికీ 14 ఏళ్ల అతిపిన్న వయసులోనే చెన్నై ఐఐటిలో సీటు సంపాదించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత రెండవ సంతానమైన రామకృష్ణ పరమహంస కూడా చెన్నై ఐఐటిలో సీటు సంపాదించి ప్రస్తుతం అక్కడ చదువుకుంటున్నాడు. ఎంటెక్ పూర్తి చేసి ప్రస్తుతం 21 ఏళ్ల వయసులో ఉన్న లోపాముద్ర, రామకృష్ణ పరమహంస తమ చిన్న చెల్లెలి చదువు బాధ్యతల్ని భుజానికెత్తుకున్నారు. ఇక madhavi latha విషయానికొస్తే ఈమె భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ లోక్సభ అభ్యర్థిగా హఠాత్తుగా సీన్లోకి వచ్చారనే చెప్పాలి. ఏ విషయం గురించి అయినా చిరునవ్వుతో అనర్గళంగా తడుముకోకుండా సమాధానాలు చెప్పగల సమర్థురాలు madhavi latha. భరతనాట్యంలో సైతం ఆమెకు ప్రవేశం ఉంది.
రెండేళ్లుగా పాతబస్తీ వేదికగా గోశాలతో పాటు భారీ యజ్ఞశాల ఏర్పాటు చేసి హిందూ వైదిక కార్యక్రమాల్ని సైతం నిర్వహిస్తున్నారు. కాగా ఇన్ని రోజులు కేవలం సామాజిక సేవలు చేసిన madhavi latha తొలిసారిగా రాజకీయంగా హైదరాబాదు పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించినంత స్థాయిలో ఫలితాలని రాబట్టలేకపోయిన బీజేపీ పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం సత్తా చాటాలని భావిస్తోంది. మొత్తం 17 ఎంపీ సీట్లకు గాను మెజారిటీ స్థానాలను దక్కించుకోవాలని వ్యూహాలను రచిస్తోంది. అందులో భాగంగా బలమైన అభ్యర్థులను బరిలో నిలపాలని చూస్తోంది. తొలి జాబితాలో 9 మందికి చోటు కల్పించారు. మల్కాజ్గిరి నుండి ఈటెల రాజేందర్ బరిలోకి దిగుతున్నారు. అయితే 4 దశాబ్దాల ఎంఐఎం కంచుకోటలో పోటీ చేసేందుకు ఒక నారీ శక్తిని నిలిపామని బీజేపీ చెప్పుకుంటుండగా, మరోవైపు హిందువుల నుండే అనేక కారణాల రీత్యా విమర్శలు సైతం వెల్లువెత్తుతున్నాయి. మాధవీలత విశ్వనాథ్ దంపతులు పక్కా కమర్షియల్ మనుషులని, కోవిడ్ సమయంలో తమ విరించి ఆసుపత్రికి వచ్చిన కోవిడ్ బాధితుల నుండి రోజుకు 1,00,000 రూపాయల్ని వసూలు చేసి పనిచేయని వెంటిలేటర్లతో ప్రాణాలు సైతం తీశారని, బాధితుల మొర చూడాలంటే యూట్యూబ్లో వీడియోలు సైతం ఉన్నాయని ఒక ఇంటర్వ్యూలో దర్శకుడు గీతాకృష్ణ వ్యాఖ్యానించారు. విశ్వనాథ్ కొంపెల్ల కూడా నిలకడలేని మనిషిని, చాలా కాలం క్రితం సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ని స్థాపించినప్పటికీ ఎదగలేక దాన్ని మూసేశారని, ఆయన కథలు వింటారు కానీ సినిమాలు తీయరని గీతాకృష్ణ అన్నారు. పాతబస్తీలో పెద్ద స్థాయి నాయకులు ఎవరూ పోటీ చేయరు. అందుకే అక్కడ డబ్బున్నవారు పోటీ చేయాలి. కమర్షియల్ పంథాలో డబ్బు సంపాదించిన మాధవీలతను బీజేపీ అందుకే ఎంచుకుందని గీతాకృష్ణ అభిప్రాయపడ్డారు. నిజానికి మొన్నటి వరకు చెన్నైలో అబ్బాయి చదువు కోసం ఉన్న మాధవీలత హఠాత్తుగా హైదరాబాద్కు రావడం, అమిత్ షా, నరేంద్ర మోదీ ఆమెకు హైదరాబాద్ లోక్సభ అభ్యర్థిగా సీటు ఇవ్వడం చకచకా జరిగిపోయాయనే అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే, హరికథా భాగవతారిణి ముక్కుసూటి మనిషిగా పేరున్న కరాటే కళ్యాణి ఆ మధ్య రాజకీయ రంగప్రవేశం చేస్తున్నట్టుగా వినిపించింది. ఆమె హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా సీటును ఆశించారని, కానీ ఆఖరి నిమిషంలో బీజేపీ మాధవీలతకు సీటు ఇవ్వడం వల్లే వెంటనే హిందుత్వం పట్ల అభిమానం ఉన్నట్టుగా షో చేసేవారికే అవకాశం వస్తుందంటూ పోస్టు పెట్టారనే మాట వినిపించింది. అదే పోస్టులో ఒక నెటిజన్ మీకు అవకాశం రాలేదనే ఇలా అంటున్నారా అని డైరెక్ట్గా ప్రశ్నిస్తే అసలు తను ఆశించలేదని ఆమె చెప్పుకొచ్చారు. ఏదేమైనా హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం ఎంఐఎం గుప్పిట్లోనే ఉంటుందా, బీజేపీ కైవసం చేసుకుంటుందా అన్నది మాత్రం జూన్లో తేలుతుంది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts.